బెదరు, కరెక్ట్ టయానికి వచ్చావు. ఈ టేబుల్ చూడు. చూసా బెదరు? చూసా. చూడడం కాదు బెదరు, ఇందులో నీకేం అర్థమైందో చెప్పు. నీ దగ్గర సామ్సంగ్ మొబైల్స్ ఫిఫ్టీన్ ఉన్నాయి, ఒక్కోటి ట్వంటీ థౌజండ్, టోటల్ వాల్యూ వచ్చి త్రీ ల్యాక్స్. ఒక్కోటి ట్వంటీ వన్ థౌజండ్ కి సేల్ చేసావు. టోటల్ సేల్స్ వాల్యూ వచ్చి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్, నీ ప్రాఫిట్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్. ఇక్కడ నా గోల్ ఏంటంటే ప్రాఫిట్ ఫిఫ్టీన్ థౌజండ్ కాదు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ రావాలి.
అబ్బా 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 ఆహా అట్నా.
ప్రాఫిట్ వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ రావాలి అంటే ఒక్కో మొబైల్ ఎంతకి సేల్ చేయాలి? నీకు ఎక్కడైతే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ రావాలో ఆ ప్రాఫిట్ సెల్ ని సెలెక్షన్ చేయి, డేటా ట్యాబ్ లోకి వెళ్ళు, what if analysis లో గోల్ సిక్ ఈ ఆప్షన్ క్లిక్ చేయి. ఇక్కడ టు వాల్యూ నీకు ఎంత రావాలనుకుంటున్నావు, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఆ అమౌంట్ అనేది టైప్ చేయి. బై చేంజింగ్ సెల్, ఇక్కడ నువ్వు ఏం చేంజ్ చేయాలనుకుంటున్నావు, ఏ సెల్ అప్డేట్ అవ్వాలి, మొబైల్ ప్రైస్, ఆ సెల్ ని సెలెక్షన్ చేయి. ఇప్పుడు ఓకే ప్రెస్ చేయి. ఓకే, ఇదిగో each mobile twenty eight thousand six hundred and sixty seven కి నువ్వు సేల్ చేస్తే నీకు ప్రాఫిట్ అనేది వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వస్తుంది.
ఎర్రిగుడ్డు.